ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని తుమ్మూరు పాత హరిజనవాడ నందు జరిగిన మెడికల్ క్యాంపు కార్యక్రమంలో సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంలు ప్రారంభించారు.
మెగా ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ ఇటీవల నాయుడుపేట పట్టణంలో ఎక్కువ విషజ్వరాలు నమోదు అవుతున్న నేపథ్యంలో ఈ మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశామని తెలిపారు.
గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశాల మేరకు కనుమూరి గోపాల్ రెడ్డి గారిని వేదిక మీద వాళ్ళకి
ప్రజలు కూడా తగు జాగ్రత్తలు పాటించాలని, ప్రభుత్వం వారు సూచించే ఆరోగ్య సూత్రాలను పాటించాలని, అదేవిధంగా మున్సిపాలిటీ వారు
మెడిసిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
బాబా నాకు కూడా ఫోన్ చేయి.
కూడా దోమల వ్యాప్తి చెందకుండా ఆధునిక పద్ధతులతో డ్రోన్ల ద్వారా దోమల నివారణకు మందును పిచికారీ చేసేలా చర్యలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Fazulullah, municipal vice chairman Sheikh Rafi, councillor Pasalachina Ganga councillor Pasala Chinachengaiah, యువ నాయకులు నెలవల రాజేష్, పసల గంగా ప్రసాద్, పార్థసారథి, మైలారి రాజశేఖర్, పేరంశెట్టి శ్రీరామ్ ప్రసాద్, గోపాల్ రెడ్డి, వైద్యులు అంకయ్య, అవధానం సుధీర్త తదితరులు పాల్గొన్నారు.
అన్నా వెళ్ళండి.
మా రెండు వైపులు చూస్తారు. వెంకటాద్రి పెట్టి డ్రైన్స్ మీద దృష్టి పెడతాం, చెత్త డ్రైన్స్ మీద. ఫ్రైడే డ్రైడే అని మన మెడికల్ క్యాంప్, మన ఏఎన్ఎంస్ మనం శానిటేషన్ సెక్రటరీ.
నా ఉద్దేశం ఈ జ్వరాలు అన్నీ రావడానికి కారణం మస్కిటోసే కదండి. దోమలు దోమల వల్ల ఈ జ్వరాలు వస్తున్నాయి కాబట్టి మెడికల్ క్యాంప్స్ పెట్టి అందరికీ ట్రీట్మెంట్లు ఇప్పిస్తాము. కానీ దీన్ని నివారించుకోవడం కూడా ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకోవాలి. మనం వేసే చెత్త, అలాగే మనం వేసే బయట వేసే డ్రైనేజీల్లో చెత్త, వీటి వల్ల మనకు దోమలు రా ఎక్కువ రావడం జరుగుతుంది. వీటి వల్ల మన ఫ్యామిలీస్ అంటే అలాగే మన చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీస్ కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి. కాబట్టి కమిషనర్ గారు కూడా మనం సూళ్లూరుపేటలో కూడా ఒక డ్రోన్ ద్వారా మనం ఎక్కడైతే కాలువలు ఉన్నాయో అక్కడ మనం స్ప్రే చేపిస్తున్నామండి మస్కిటోస్ లేకుండా. సో అట్లాంటివి ఏమైనా ఇన్నోవేటివ్ థాట్స్ తీసుకొచ్చి అది నివారిస్తే బాగుంటుంది, మనం మెడికల్ క్యాంప్స్ పెట్టే కంటే కూడా.
అలాగేనమ్మా, ఒక సమీక్ష అమ్మా ఒక వారం.
వెహికల్స్ లేని చోట, పెద్ద పెద్ద చెరువులు ఉన్న చోట మీరు ఇట్లాంటివి ఉపయోగిస్తే కొంచెం ఉపయోగం ఉంటుంది.
అలాగే.
అలాగే ప్రజలందరూ కూడా ఎక్కడైతే దోమలు ఎక్కువ ఉన్నాయో అక్కడ మీ చుట్టుపక్కల కొంచెం హైజీన్ మెయింటైన్ చేస్తే, ఎక్కడ చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేయడం ఇవన్నీ చేయడం వల్ల కూడా దోమలు ఎక్కువ అవుతున్నాయి. సో దాన్ని కూడా మీరు కొంచెం శ్రద్ధ తీసుకొని నివారిస్తే బాగుంటుంది. వచ్చిన వాళ్ళకి కావాలంటే మనం మెడికల్ క్యాంప్స్ అరేంజ్ చేస్తాం. కాకపోతే అది రాకుండా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
స్వచ్ఛమైన నీళ్లు మన స్వర్ణముఖి నీళ్లు. అటు సూళ్ళూరుపేట కానీ మరి గూడూరు కానీ ఎండాకాల వేసవకాలంలో త్రాగునీటికి కటకట్లాడుతుంటే మన స్వర్ణముఖిలో మాత్రం ఎప్పుడు కూడా త్రాగునీటి సమస్య లేకుండా స్వచ్ఛమైన ఒక ఆర్ఓ వాటర్ లాగా ఉంటుంది మన స్వర్ణముఖిలో నీళ్లు. ఇది నిజంగా మన అందరి అదృష్టం. ఎక్కువ మంది రిటైర్ ఉద్యోగస్తులందరూ కూడా నాయుడుపేట పట్టణంలో ఉంటే త్రాగునీటి సమస్య ఉన్నదని చెప్పని ఎక్కువ మంది ఇక్కడే కాపురాలు ఉంటున్నారంటే దానికి కారణం మనకు స్వర్ణముఖి నీళ్ళు అని చెప్పని కూడా మనం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఈ ప్రాంతంలోనే కాదు, మరి నాయుడుపేట పట్టణంలో అనేక కాలనీల్లో జ్వరాలు ఉన్నాయని చెప్పని వైస్ చైర్మన్ గారు తెలియజేస్తున్నారు. ఈ యొక్క శీతోష్ణ స్థితి, మంచు ఎక్కువ కురవడం, ఎవరు ఆధారపడాల్సిన అవసరం లేదు. అందరినీ పరీక్ష చేసి ప్రతి ఒక్కరికి వైద్యం అందిస్తారు. ఏ ఒక్కరికి ఇబ్బంది వచ్చినా మనకు మంచి హాస్పిటలే ఉంది. ఆ డాక్టర్లు ఒకరు ఇద్దరు దుర్మార్గులైనా కానీ మంచి హాస్పిటల్ ఉంది కాబట్టి మనం అక్కడ పోయి వైద్యం చేయించుకోవచ్చు అని చెప్పని కూడా తెలియజేస్తూ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.